ఇదంతా మొత్తం అవి. వీడియో ఆన్ ఉన్నదా? ఏం కాదు.
ఉమ్.
బాగా గట్టిగా పెడతా.
బాగుంది. ఉమ్.
అయినా కూడా నీకు పట్టి మంచిగా నిండుగా అందాలి, అందుతుంది.
బొక్కలే ఉన్నాయి కదా స్వామి.
బొక్కలు ఉన్నాయి కదా మంచిగా.
మాంసం ఉంటే మంచిగా అందుతుంది.
మంచిగా అందుకుంటుంది.
కొద్దిగా నడిచేటట్టు అయితే చూడు స్వామి ఇక.
అమ్మది కొంచెం ఎక్కువనే ఉన్నది. ఇగో ఈ పట్టి కూడా మంచిగా కూర్చుంటలేదమ్మ అట్లా అంటే చెప్తున్నా నేను. అమ్మకు బొత్తిగా బొక్కలల్లా బాగా ఇబ్బంది అనిపించి నీకు టైట్ అనిపిస్తుంది, అందుకే టైట్ వేయలేదు, లూజే ఉన్నది.
ఉమ్. ఉమ్.
కిందికి పెట్టు.
ఆడుతుంది స్వామి మరి.
ఏ ఆగుతుందమ్మా, అదే పోతుంది నీ కాళ్ళ నుంచి.
కాదు, కాలు ఆడుతుంది అంటున్నా.
ఏలే నువ్వు ఇప్పుడు నువ్వు చూడు, నీకు పెట్టినప్పుడే తెలుస్తుంది నీకు. అట్లా ఆడకపోతే కిందికి ఏ రాదు.
అదే మరి ఇట్లా కొంచెం అనుడు ఇది అవుతుంది అన్నట్టు.
కొంచెం పట్టి ఉన్నది కదా.
ఇట్లా
పట్టి కూడా లూజ్ అవుతుంది మెల్లగా, స్నానం గినం చేసుకుంటావు కదా,
స్నానం చేస్తా స్వామి పది.
ఇది చేసుకోవచ్చు, దాన్ని కూడా పెట్టుకోవచ్చు.
దీనికి లేదా పట్టి?
నీకు బాగా ఇబ్బంది ఉంటే గినంగా పెడదాము.
అదే మరి రెండు అరిగినాయి కదా స్వామి. సోఫా బెండ్ అవుతుంది.
అంతే అమ్మా, దాందే తప్ప వేరేది ఏం లేదు.
ఉమ్.
నీకు పని చేస్తే సంతోషం అది కదా, అంతే. మేము కూడా పని చేయాలనే ఏది పని చేయాలనే కోరుకుంటున్నాం అంతే తప్ప. ఇక ఇప్పుడు ఈ కాలు కొంచెము మంచిగా వస్తాను.
ఉమ్. ఇది నొప్పి ఉంది కదా బాగా.
ఆ కాలు మొత్తము కడప మీదకి అయితే లేస్తాను లేదు స్వామి.
లేవరాదు.
ఇట్లా పట్టి ఇట్లా లేపి పెట్టుడు అవుతుంది.
ఆ కాలు.
ఇది చూడు బాగా టైట్ ఉన్నదా? లూజే ఉన్నది.
ఇట్లా అంగంగా ఉంటుంది కష్టం ఇట్లా.
వెళ్ళి నువ్వు ఇప్పుడు ఇక్కడ కూర్చొని చూడవు, నీకు అర్థమైంది.
అదే మరి.
కూర్చో, ఇటు పోతున్నా.
నీకు మామూలుగా నువ్వు ఏమైతే పనులు చేసుకుంటావో అది ఇబ్బంది పెట్టే.
ఇక నడుపుతున్నా.